చెప్తాను. పాప యూజ్ చేస్తున్న ప్రోడక్ట్ల కోసం నన్ను చాలామంది అడుగుతున్నారు. వచ్చేటప్పుడు చీరలు అలాగే ఉంటాయా?
ఉండవు. హాయ్ ఫ్రెండ్స్, అదిగో మా అంజు నేను వచ్చాం ఫ్రెండ్స్.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా పాప యూజ్ చేస్తున్న ప్రోడక్ట్ల కోసం ఇంక ఇంటికి కూడా చాలామంది వచ్చారండి. ఏం ప్రోడక్ట్లు ఏంటి స్క్రీన్ షాట్లు తీసుకొని ఆర్డర్ పెట్టుకుంటామని. ఇంకొక పాప అయితే మాత్రం ఆర్డర్ కూడా మా చిన్న పాపతోనే పెట్టించింది అనమాట. పాప అయితే ఆర్డర్ పెట్టింది. ఇంకా దానికోసం అలాగే ఈరోజు నేను మార్నింగ్ అయితే వంటది మధ్యాహ్నంకి ఏం ప్రిపేర్ చేయలేదండి. కొంచెం ఒంట్లో బాగోలేదన్నమాట. తినైతే బయట నుండి ఏమైనా తీసుకొని వచ్చేస్తాను అన్నారు. ఇంకా నైట్కి నేను సింపుల్గా ఏం ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మా తోటికోడలు అయితే ఈరోజు రెండో తోటికోడలు ఇంటికి వచ్చిందండి. ఇంకా అది కూడా నేను షూట్ చేశాను అనమాట. జస్ట్ అక్కడక్కడ అయితే తీశాను. కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల అంతగా తీయలేదండి. నిన్న నైట్ అయితే నేను పెరుగు తోడేసాను అన్నాను కదండి. చూడండి, ఇంకా ఇలా చల్లగా ఉంటే కొంచెం తోడుకోవడం అయితే కష్టమే. మధ్యాహ్నం తినేటప్పటికైతే బాగా తోడుకుందండి. మా ఆయన గారు చాలా బాగుందనేసి కూడా అన్నారు. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక యూజ్ అయ్యేది నేను ఏమైనా మీకు చెప్పాను అని మీరు కనుక అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. ఏమైనా సజెషన్స్ ఉన్నా ఇవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్స్ అయితే తప్పకుండా అడగండి. నేను మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే అది పాసిబుల్గా ఉంది అంటే తప్పకుండా మీకు ఆన్సర్ అయితే నేను చెప్తానండి. ఇంకా మార్నింగ్ లెగిసిన తర్వాత ఇంకా పాపకైతే ఒక పక్క పాలు మరగపెట్టుకుంటున్నాను, ఇంకో పక్క అయితే ఇంకా టీ అయితే పెట్టానండి. ఇంకా నిన్నైతే మీ హస్బెండ్ ఏం చేస్తారని నా కామెంట్ అయితే ఒకరు పెట్టారండి. వాళ్ళకైతే నేను రిప్లై అయితే ఇచ్చాను. కాకపోతే చాలామందికి అయితే ఈ డౌట్ ఉంటుంది కదండి, ఏం చేస్తున్నారు ఏంటి అనేసి. ఇంకా వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనమాట. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అయితే చేస్తారండి. ఇంకా ఏమైనా మీరు డౌట్స్ అవి అడగాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను బ్లాగ్లోని నాకు వీలుగా ఉన్నప్పుడు మీకు కంపల్సరిగా నేనైతే దానికి రిప్లై అయితే ఇస్తాను. ఇంకా పాపకి పాలు అయితే మరిగిపోయండి. ఇంకా తినకి టీ కూడా అయిపోయిందనమాట. టీ అయితే నేను వడకట్టేసి నేను ఇచ్చేస్తున్నాను మా ఆయన గారికి. ఇంకా పాపకి మార్నింగ్ చేసేది రొటీనే కదండి. నేను ఇంకా ఈరోజు కూడా ఇంకా బ్రెడ్ ఆమ్లెటే వేసేసి ఫ్రూట్స్ అవి ఉంటే కొంచెం ఫ్రూట్స్ అయితే కట్ చేసి అయితే పెట్టానండి ఈరోజు నేను. ఇంకా పాప అయితే వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మార్నింగు లేచేటప్పటికి కొంచెం ఒంట్లో బాగాలేదండి. ఎందుకో కానీ వంట చేస్తూ ఉన్నప్పుడే తెల్లవారి నుంచి ఏదో కడుపులో తిప్పుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకు అలాగ అనిపిస్తుందో అసలు అర్థం అవ్వలేదన్నమాట. హాట్ వాటర్ తాగాను, ఇంకా చాలా తాగాను, కానీ ఏదోలాగా అనిపిస్తుందండి అసలు. ఎందుకో కానీ బాగాలేదు మార్నింగ్ నుంచిని. ఇంకా తనకైతే చెప్తే కొంచెం నువ్వు పడుకోవట్లేదు, నిద్ర తక్కువైనట్టుంది అనేసి మా ఆయన గారు అంటున్నారు. నాకు నిన్న ఈవినింగ్ నుంచే కొంచెం తేడాగా అనిపించిందండి. కాకపోతే ఇంకా ఏదో సెట్ అయిపోద్దిలే అనేసి అనుకున్నాను. ఇంకా ఈ నైట్ అయ్యేటప్పటికి ఇంక రెండోసారి తలకు స్నానం చేసుకున్నప్పుడు కూడా తల అయితే విపరీతంగా నొప్పి వచ్చిందనమాట. ఇంకా నాకు తలనొప్పి వచ్చింది అనుకోండి, వీళ్ళకి వంటది చేసిన తర్వాత నేను ఇంకా అసలు ఎవరితోని మాట్లాడకుండా అసలు ఏం చేయకుండా పడుకుండిపోతాను అనమాట. ఇంకా ఫ్యాన్ అది వేసుకున్నా కూడా నాకు విపరీతంగా తలనొప్పి వచ్చిందంటే ఫ్యాన్ సౌండ్ కూడా ఇంకొంటే నాకు అదొకలాగా ఉంటుందండి. నైటే నాకు తేడాగా అనిపించింది. కాకపోతే ఇంకా పడుకుండిపోయానండి నేను. అందుకే నిన్నటి వ్లాగ్ అయితే మీకు అప్లోడ్ చేసేటప్పుడు చూడండి చాలా లేట్ అయ్యింది. లెవెన్ థర్టీకి అయితే రిలీజ్ అవ్వలేదు అది, వన్ థర్టీయో టూ అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత నాకు ఎందుకో అదొకలాగా ఉందని చెప్పి నైట్ కూడా చేయలేదు. ఇంక ఇప్పుడు కూడా చేయకపోతే ఇంకా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారనేసి నేనైతే వాయిస్ ఓవర్ అదంతా ఇచ్చానమాట. అంటే ఇంకా మార్నింగ్ లెగిసాను, సెట్ అయిపోద్ది అనుకున్నాను. మార్నింగ్కి కూడా అలాగే కడుపులో తిప్పుతున్నట్టు అలా అదొక రకంగా ఉందండి నాకు. ఇంకా పాపకి స్కూల్కి ఏమీ పెట్టలేదు అనుకోండి, క్యాంటీన్లోని తినమని చేయమని నేను ఎప్పుడైతే మనీ అయితే ఎప్పుడు ఇవ్వనండి. నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు. పాప చెప్తుంది అనమాట, మమ్మీ నీకు బాగోపోతే కనుక ఏమైనా ఇస్తే నేను క్యాంటీన్లో ఏమైనా కొనేసుకుంటానని అంటది. కానీ మరి నాకు ఫస్ట్ నుంచి ఆ అలవాటు అయితే లేదండి. ఇంకా అక్కడ బెల్ కొట్టంగానే వెళ్ళి లైన్లో నిలబడడం ఇవన్నీ ఉంటాయని నాకు ఎప్పుడు చెప్తుంది అనమాట. మిగతా పిల్లలు ఎలా వెళ్తారు ఏటని, ఎందుకు ఇంట్లోని నుంచి అన్నీ పంపిస్తే వీళ్ళు కోపుకున్నా లేకపోయినా అక్కడ వీళ్ళకి బ్రేక్ పీరియడ్లోని అమ్మయ్య అని తెచ్చుకునేది బాక్స్లో తీసుకొని తింటే వీళ్ళకి కూడా కొంచెం బాగున్నట్టు ఉంటుంది కదండి. ఇవ్వంగానే పరిగెట్టి వెళ్ళి లైన్లో నించొని అక్కడ ఏటైనా దొరుకుతుందా లేదా, ఈలో బెల్ కొట్టేస్తే చాలామంది పాపం ఏమీ కొనుక్కోలేక మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు మమ్మీ అని చెప్తుంది అనమాట. అప్పుడప్పుడు నాతో మాట్లాడుతూ ఉంటుంది కదండి. ఇంకా నాకు అవన్నీ విన్న తర్వాత కూడా ఓపుకున్నా లేకపోయినా ఒక అరగంట సేపు స్పెండ్ చేసామనుకోండి పిల్లలకి ఏమైనా కట్టివచ్చులే అనేసి నేనైతే నాకు ఓపిక లేకపోయినా ఏదో ఒకటి పెట్టేసి అయితే పంపిస్తానండి. నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు అయిపోయింది అనమాట. తినంటున్నారు ఒంట్లో బాగోలేదు అంటే పాపకి ఏదైనా బయట నుండి అయినా నేను తెచ్చి ఇచ్చేస్తానంటే, లేదు బ్రెడ్ ఆమ్లెట్ కదా వేసి పాలు కలిపేసి అంబలది చేసి నేను పడుకుండిపోతాను, కొంచెం రైస్ అయితే పెట్టేస్తే మధ్యాహ్నంకి ఏమైనా కర్రీస్ అయినా ఏమైనా తీసుకొని వచ్చి వచ్చు అనేసి అన్నాను అనమాట. అంటే ఇంక సరే అయితే అనేసి అన్నారండి.
ఇప్పుడు వంట చేస్తున్నాను కానీ రెండు సార్లు అయితే నాకు వాంతి వచ్చినట్టు అయ్యిందండి. మార్నింగు టీ తాగడం మానేశాను కదండి, అసలు కడుపులోనైతే ఏమీ లేదు, కాకపోతే విపరీతంగా కడుపులో తిప్పుతుంది. తనకేమో చెప్పానమాట, తనేమో అంటున్నారు అది ఒకవేళ గుడ్డు ఏమైనా తెల్లవారేటప్పటికి వేయడం వల్ల దాని స్మెల్కి ఏమైనా కడుపులో తిప్పేస్తుందేమో అనేసి అన్నారు నాతోని. కాకపోతే నాకు గుడ్డు వల్ల అయితే కాదండి, నేను ఎందుకంటే రోజు వేస్తాను కదా, నాకు అది అలవాటే. కాకపోతే నాకే ఒంట్లో తేడా తేడాగా అనిపిస్తుంది అనమాట, అదొక రకంగా అనిపిస్తుంది. ఇంకెలాగో ఒకలాగైతే వేసాను అనమాట. హెల్త్ని అయితే మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. బాగున్నంతసేపు మనకేం తెలియదు కానీ ఒంట్లో కొంచెం బాగోలేనప్పుడు అనిపిస్తుంది అనమాట. మనము మన హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ అయితే పెట్టుకోవాలి, లేకపోతే మనకు కానీ బాగోకపోతే ఇంకెక్కడ అక్కడే ఉంటాయి. వీళ్ళకి ఫస్ట్ నుంచి ఏది చేసుకోవడం అది ఏమి నేర్పించలేదు కదండి, అసలు వీళ్ళకైతే ఏమీ తెలియదని నేను అనుకుంటాను. ఇంకా అదిగోండి పాలు అయితే కలిపి అక్కడ పెట్టాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసానని చెప్పాను కదండి, ఇంకా అది కూడా పెట్టేశాను. టమాటా కచప్ అయితే పెట్టమని అన్నదండి పాప, తినైతే తీసుకొని వచ్చారనమాట. స్వీట్ అండ్ హాట్ అయితే బాగుంటుందండి, ఓన్లీ స్వీట్ కన్నాని. మా ఆయన గారికి కూడా ఇష్టమేనండి. ఇచ్చిన తర్వాత తిను అన్నారు నన్ను, నువ్వు ఇంకా పడుకుండిపో, అంబలది చేసేసి నాకు ఇచ్చేసిన తర్వాత నేను వచ్చి నా పనంతా అయిన తర్వాత నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాను, నేను వచ్చి లేపుతాను అనేసి అన్నారండి. ఇంకా అందుకని తనకైతే నేను అంబలి చేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి నేను కూడా కొంచెం ఇదైతే తాగానండి. కొంచెం మరీ ఏదోలాగా అనిపిస్తుందని పూర్తిగా కడుపులో ఏం లేకుండా పడుకున్నా ఇంక నిద్ర అయితే పట్టదు. ఇంక అందుకని చెప్పి నేను కూడా కొంచెం అంబలి తాగేసి, పాప సెవెన్ ట్వంటీకి వెళ్ళింది కదండి, వెళ్ళినప్పుడు నేను ఇంకా పాప వెళ్ళడం వెళ్ళడమే పడుకుని పోయాను. తిను మళ్ళీ తన పనంతా అయిపోయి నైన్ థర్టీకి వచ్చి నన్ను లేపారండి. ఎందుకో పడుకోగానే నిద్ర పట్టిందండి నాకు ఈరోజు. నైన్ థర్టీకి లేవంగానే ముందు స్నానం అయితే చేసుకున్నానండి కొంచెం హాట్ వాటర్తోని. నేను నార్మల్గా కూల్ వాటర్ చేసుకుంటానన్నమాట. నార్మల్గా కూల్ వాటర్ అంటే మన ట్యాప్లోని ఏ వాటర్ వస్తుందో అది చేస్తానండి. వేడి నీళ్ళు చేసుకుంటే నాకు ఎందుకో పొక్కుల్లాగా అనిపిస్తాయి అన్నమాట, నాకు పడలేనట్టు అయిపోతుంది. చాలా రోజుల నుంచి ఇలాగే అయ్యింది, ఇంకా అందుకని చేయడం మానేశాను. అయితే తిని లేపంగానే నేను స్నానం అది చేసుకుంటే టిఫిను బయట నుండి తీసుకొని వస్తానన్నారు. ఇంకా నేను అన్నాను అనమాట, బ్రెడ్లు అయితే ఎక్కువ తీసుకొని వచ్చారండి, ఇది నువ్వుల నూనె వేసి కాల్చుకుంటే మా ఆయన గారు ఇష్టంగానే తింటారు. ఇంకా నాకు కూడా ఎందుకో బ్రెడ్ నువ్వుల నూనె వేసి కాల్చినా నెయ్యి వేసి కాల్చినా ఇష్టమే. నేను ఉట్టిదే తింటాను కానీ తినైతే మాత్రం ఇందులో టమాటా సాస్ వేసుకొని తింటారండి. ఇంకా ఎగ్ కానీ ఏమీ వేయకుండా ఇలాగా బాగా దోరగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా తెల్లవారి నుంచి నాకు అదొకలాగా ఉంది కదా, నోరంతా పాడైనట్టు. నాకైతే ఇలాగా నూనె వేసి గానుగ నూనెతో కాల్చుకోవాలనిపిస్తుంది, నేను తింటాను. నాకైతే టిఫిన్ వద్దంటే అయితే నాకు కూడా అలాగే కాల్చి నేను తింటాను అనేసి అన్నారు.
ఇది అయిపోయిన తర్వాత అప్పుడు దీపం అయితే పెడదాము. ముందు తినకి వేసి ఇచ్చేసాను అనుకోండి, తిని తినేటప్పటికి నా దీపం అది కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు నేను కూడా ఏదో ఒకటి తినివచ్చు. మధ్యాహ్నంకి అయితే మాత్రం ఓన్లీ రైసే పెట్టేసి సాంబార్ కానీ కూర కానీ ఏదో ఒకటి బయట నుండి పిల్లలకి తినకి తెమ్మని చెప్పాను. పిల్లలంటే ఇంక పెద్ద పాప అయితే ఉండదండి. పాపకి ఈరోజైతే ఇంటర్ది ఫేర్వెల్ పార్టీ అలాగ పెండింగ్ పెట్టేసుకున్నారండి, <laughs> కంప్లీట్ చేసుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడు పెట్టుకున్నారు. నిన్నటికైతే అయ్యింది మమ్మీ, నిన్న అవుతుందనేసి పాప అయితే అన్నది. పాప ఉండదండి. ఇంకా చిన్న పాప మా ఆయన గారికి ఏమేమి తెచ్చుకోమన్నాను. నేనైతే మాత్రం మధ్యాహ్నంకి వేడిగా పెరుగన్నమైనా ఏదైనా తింటాను. ఇంకా కూరలు అవి కూడా నాకు ఎందుకో తినాలని అనిపించట్లేదు. నాకు కడుపులో తిప్పడమే కాకుండాని నాకు కడుపు కూడా ఎందుకో నొప్పిగా, తలది నొప్పిగా అలా ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఆకలి అయితే వేస్తుందండి, అందుకనే కాల్చుకున్నాను అనమాట. మ్యాక్సిమం సగానికి సగం బ్రెడ్ అయితే కాల్చేసాను. కాల్చేసి ఇంకా తినకైతే పెట్టాను. టమాటా కచప్ వేస్తే ఇష్టంగా తింటారండి. స్వీటు హాట్ కలిపింది అయితే బాగుంటుంది, ఓన్లీ స్వీట్ అయితే బాగోదు. తినకైతే పెట్టానండి. పెట్టిన తర్వాత నేను అనుకుంటున్నాను అనమాట, ఇదేంటి నిన్నటి వరకు బాగానే ఉంది కదా ఎందుకు బాగాలేదంటే తిన అంటున్నారు, అయితే నువ్వు నీకు మరీ బాగాలేదు అని అంటే ఏదైనా తేడాగా ఉందంటే హాస్పిటల్కి వెళ్ళిపోదాం, ఎందుకంటే నేను మళ్ళీ వచ్చేటప్పటికి మధ్యాహ్నం ఒంటి గంట అయిపోద్ది. పెద్ద పాప కూడా ఇప్పుడు తయారయ్యి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా పాప కూడా వచ్చేటప్పటికి ఈవినింగ్ అవుతుంది. ఇంక ఇంట్లో ఎవరు ఉండరు, నీకు బాగోలేకపోయినా సరే నువ్వు ఫోన్ అది ఎవరికి చెయ్యవు, ఇంకా అలా పడుకొని ఉండిపోతావు అంటున్నారు. లేదు నాకు బాగోకపోతే నేను చెప్తాను, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా, నాకు ఎందుకో తగ్గిపోద్ది అని అనిపిస్తుంది అనేసి అన్నానండి. అనేసి తనకి బ్రెడ్ అది వేసి ఇచ్చేసాను కదా. ఇచ్చిన తర్వాత ఇంకా ఈరోజు మజ్జిగది కలుపుతాను అన్నాను ఫస్టు. అంటే ఫస్ట్ మజ్జిగది ఏం వద్దు, ఫ్రూట్స్ అవి ఏమైనా కట్ చేయమన్నారు. గ్రీన్ యాపిల్ అయితే ఉందండి ఇంట్లోని, ఇంకా అవైతే ఎక్కువే తెస్తారు ఎప్పటికప్పుడు. చిన్నపాప ఇష్టంగా తింటుంది అనమాట. ఇంకా అవైతే కట్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు కట్ చేసినప్పుడు తిన్నారంటండి, చెప్తున్నారనమాట, ఎందుకో ఈసారి బాగా పుల్లగా అనిపిస్తుంది. అదిగోండి కోస్తూ ఉంటే అంటున్నారు, నాకు రెండే రెండు ముక్కలు, మిగిలిందంతా మొత్తం నువ్వే తిను, నాకెందుకో మొన్న తిన్నప్పుడు పళ్ళంతా పులిసిపోయినట్టు అయిపోయి అనేసి అంటున్నారండి. నార్మలు యాపిల్ కన్నా గ్రీన్ యాపిల్ కొంచెం పుల్లగా ఉంటుందండి, తినే వాళ్ళకైతే తెలుస్తుంది కంపల్సరిగా టేస్ట్. కాకపోతే రెడ్ కలర్ది కన్నా ఈ గ్రీన్ యాపిల్ తింటే చాలా మంచిదని అంటారండి. నేను వేస్తూ ఉంటే మాత్రం వద్దు వద్దు ఎందుకు వేసేస్తున్నావు అనేసి అంటున్నారు. కాకపోతే ఒకవైపు ముక్క అయితే తనకు వేసి ఇంకా ఇదిగోండి తీసిన వరకు ఒప్పుకోలేదు, ఒక ముక్క అయితే తీసాను అనమాట.
ఇది తినడం అయితే అయిపోయిందండి తను. అయిపోయిన తర్వాత తనకైతే నేను మజ్జిగ అయితే కలిపాను అనమాట. ఎందుకంటే కొంచెం గాను నూనెలో వేసి ఫ్రై చేశానని అంటే బ్రెడ్ కొంచెం వేడి చేసినట్టు అనిపిస్తుంది కదండి. ఇంకా తనకైతే ఇచ్చాను అనమాట. తనైతే తినేసిన తర్వాత మజ్జిగ కలిపేస్తున్నాను నేను.
ఈలోపు
ఏదో ఫోన్ వచ్చినట్టుందండి. ఇంకా తనైతే వెళ్ళిపోతున్నారనమాట. వెళ్ళిపోతుంటే నేను ముందు మజ్జిగ తాగేసి వెళ్ళిపోమని అయితే అన్నానండి. ఇంకా వెళ్ళారంటే ఇంక మధ్యలోని రారండి. ఎప్పుడైనా వెళ్తే ఒక్కొక్కసారి వెనక్కి వస్తారు కానీ ఇంకో మధ్యాహ్నం అయ్యే వరకు రారనమాట. ఇంకెంత కలిపింది వేస్ట్ అయిపోద్దని అంటే ఇంక ఇలా చల్లగా ఉన్నప్పుడు మజ్జిగది కాకుండా టీ కానీ కాఫీ కానీ అయితే మా ఆయన గారు ఇష్టంగా తాగుతారండి. కానీ అవి తాగడం అంత హెల్త్కి అయితే మంచిది కాదు. అందుకనే నేనైతే వద్దని చెప్తాను తనకి. ఇంకా తిని తాగేసి వెళ్ళిపోయిన తర్వాత అయితే
దీపారాధన కంప్లీట్ చేసేసుకొని పెద్ద పాపకైతే శారీ అయితే కట్టానండి. పాపాలకి ఈరోజు ఫేర్వెల్ పార్టీ ఉందన్నమాట, సోమాలోనైతే అవుతుంది. ఇదిగోండి ప్రియాంక కూడా వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరూ రెడీ అయిపోయి వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేసింది అనమాట పాప. మమ్మీ లెవెన్ థర్టీకి వెళ్తామంటే వాళ్ళ డాడీ లెవెన్ థర్టీకి నాకు ఫోన్ చేయండి అమ్మా, ఈ లోపు నా పని చూసుకొని వస్తాననేసి అన్నారు. ఇంకా ప్రియాంకని మా హనీ ఇద్దరుని వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వీడియో అయితే వీళ్ళు వెళ్ళిన తర్వాత రైస్ అయితే స్టవ్ మీద పెట్టి వీడియో నేను ఎడిట్ చేశానండి.
ఇంకా నన్ను చాలామంది ప్రోడక్ట్ల కోసం అడిగారు కదండి, ఆ వీడియో కూడా నేను తీసాను, షూట్ చేశానండి. దానికోసం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తినైతే ఇంకా మధ్యాహ్నంకి బయట నుండి తెచ్చేస్తాను అన్నారు కదండి, ఇంకా అందుకని ఖాళీగా ఉన్నానని ఇది నేను షూట్ చేశాను.
ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మీకైతే నేను చెప్తాను. పాప యూజ్ చేస్తున్న ప్రోడక్ట్ల కోసం నన్ను చాలామంది అడుగుతున్నారు. ఇవి ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఆల్రెడీ నిన్న ఒక ఆవిడైతే నాకు మెసేజ్ చేస్తే నేను రే రోజ్మెరీ ఆయిల్ అనేసి చెప్పాను. కాకపోతే ప్రాసెస్ ఏంటనేది ఈరోజు చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడు రే రోజ్మెరీ ఆయిల్ మెయిన్ అనమాట. ఇదైతే ఇలా ఉంటుంది ఈ రే రోజ్మెరీ ఆయిల్ ఉంది కదా, ఇలా డ్రాప్స్ లాగా ఇలాగా ఇలా పడతాయి డ్రాప్స్ లాగా. మనం హెయిర్కి నెక్స్ట్ డే మార్నింగ్ తలకు స్నానం చేసుకుంటాము అనుకునేటప్పుడు ముందు రోజు నైటు కంపల్సరిగా మనం ఎంత హెయిర్ ఆయిల్ తలకి మన తలకి ఎంత సరిపోద్దో మనకు తెలుస్తుంది కదా. కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి, పారాచూటు. ఇందులోని అంటే పాప ఇదే యూజ్ చేస్తుంది, నేను అందుకే చెప్తున్నాను. ఇది మనం ఎంత కావాలో అంత క్వాంటిటీలో మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి ఓన్లీ త్రీ డ్రాప్సే ఈ ఆయిల్లోని మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం మొత్తం తలకైతే స్కాల్ప్ అంతా మొత్తం మర్దన చేసుకున్నట్టయితే రాసుకోవాలి. అలాగే చిగుర్లు ఉంటాయి కదా, పగుళ్ళు అవి ఏమైనా ఉన్నా సరే దానికి కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఓవర్ నైట్ అంతా తలకుంచుకొని మార్నింగ్ లెగిసిన తర్వాత నేను షాంపూ కూడా పాప దేంతో చేస్తుందో మీకు షాంపూ కూడా దేంతో చేస్తుందో నేను చెప్తాను. ఇప్పుడు నైట్ ఇది మనం ఎంత తలకి ఆయిల్ రాసుకుంటామో మన క్వాంటిటీ తెలుసు కాబట్టి ఒక గిన్నెలో వేసుకొని ఇది త్రీ డ్రాప్స్ అంటే త్రీ డ్రాప్సే వెయ్యాలి. మీరు వేసిన తర్వాత తలంతా మొత్తం స్కాల్ప్ అంతా మొత్తం పట్టేటట్టు అయితే ఇలా వేళ్ళతోని ఇలా మసాజ్ అయితే చేసుకోవాలి. మార్నింగ్ లెగిసిన తర్వాత తలకి స్నానం చేయాలి అనుకునేటప్పుడు ఇదిగోండి ఈ దీంతోనైతే పాప ఈ షాంపూ యూజ్ చేస్తుంది. ఈ షాంపూతోనే పాప తలకు స్నానం అయితే చేసుకుంటుంది అనమాట. కాకపోతే డైరెక్ట్గా షాంపూనైతే మాత్రం మీరు తలకైతే అప్లై చేయకండి. మీరు హాట్ వాటర్తో చేస్తారా కోల్డ్ వాటర్తో చేస్తారా, ఒక మగ్గులోకి అయితే వాటర్ తీసుకొని షాంపూ అయితే అందులో వేసుకొని బాగా కలుపుకొని టూ టైమ్స్ అయితే హెయిర్ వాష్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం క్వాంటిటీలో షాంపూ వేసుకొని వాటర్లో కలుపుకొని ఫస్ట్ తలకు స్నానం చేసుకొని మళ్ళీ తలంతా కడుక్కున్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడా చేసుకోవాలి. డైరెక్ట్గా షాంపూని అయితే అప్లై చేయకండి. ఇప్పుడు తలకు స్నానం చేసుకుని మొత్తం వాటర్ అంతా మొత్తం నురగంతా పోతుంది కదా, మనం హెయిర్ అంతా మొత్తం కడిగేసుకుంటాం కదా, అప్పుడు మీరు ఈ కండిషనర్ ఉంది కదా దీన్ని అయితే అప్లై చేసుకొని జస్ట్ టూ మినిట్సే. కాకపోతే ఇది స్కాల్ప్కి అయితే అసలు రాయకండి, ఓన్లీ హెయిర్కే. మనం మొత్తం హెయిర్ ఉంటుంది కదా దానికే రాయాలి. తల మీద మాత్రం స్కాల్ప్కి ఇది తగలనివ్వకుండా ఓన్లీ జుట్టుకే ఇది రాసుకోండి. టూ మినిట్స్ ఉంచిన తర్వాత వాష్ చేసుకోవాలి. తలకు స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత కొంచెం మొత్తం అంతా ఆరిపోకుండా కొంచెం తడిగా ఉన్నప్పుడే ఈ సిరం అయితే అప్లై చేయాలి. ఈ సిరం కూడా అంతేనండి, ఎక్కువ అయితే పెట్టకండి. ఇది కూడా హెయిర్కి స్కాల్ప్ తగలకుండా పెట్టుకోండి. ఇది కానీ ఇది కానీ స్కాల్ప్కి అయితే అసలు తగిల్చకండి, ఓన్లీ హెయిర్కే పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ అయితే పాప యూజ్ చేస్తుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. కాకపోతే ఇవన్నీ మేము చేయలేము అని మీరు అనుకుంటే మాత్రం ఇవన్నీ పక్కన స్కిప్ చేసుకోండి. షాంపూ కూడా మీరు ఏది యూజ్ చేస్తున్నారో అదే చేసుకుంటామంటే చేసుకోండి. చాలామందికి ఈ సిరము ఇంకా కండిషనర్ యూజ్ చేయడము అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఓన్లీ షాంపూ వరకే యూజ్ చేసుకోండి. ఇంకా బాగా బెస్ట్ రిజల్ట్ రావాలంటే మాత్రం ఇవైతే మాత్రం ఇవన్నీ పాప యూజ్ చేస్తుంది, అందుకని నేను చెప్తున్నాను మీకు కూడాని. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే మాత్రం, రిజల్ట్ అయితే మాత్రం చాలా బేగా కనిపించింది అనమాట. పాప అయితే ఇవి అమెజాన్లోని ఆర్డర్ చేసుకుందండి. ఇదైతే అందరికీ దొరుకుతుంది. ఎవరైనా సరే స్క్రీన్ షాట్లు తీసుకోవాలి అని అంటే నేను మీకు ఇలా చూపించేటప్పుడు వీటిని అయితే స్క్రీన్ షాట్లు అయితే తీయండి. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ చూపిస్తున్నాను.
ఇవి మీరు అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి. అమెజాన్లో ఆర్డర్ చేస్తే ఇవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది కూడా తీసుకుంటే తీసుకోండి. ఇదిగోండి, ఇవి మొత్తం పాప తీసుకోవడానికి లెవెన్ హండ్రెడ్ ఎంత అయిందండి. మొత్తం ప్రోడక్ట్లు అన్నీ కలిపి లెవెన్ హండ్రెడ్ అయ్యింది. అంతకన్నా ఎక్కువైతే అవ్వలేదు. ఎంతకన్నా మనం చాలా ఖర్చు పెడతాం కదా. ఓన్లీ ఇదే తీసుకోవాలి అని అంటే ఇంకా ఇక్కడ మా వీధిలో వాళ్ళు చాలామంది వచ్చి అయితే అడిగారండి. ఇంకా పాప అయితే నిన్న ఒక అమ్మాయికి ఇది ఆర్డర్ కూడా చేసిందనమాట, అమెజాన్లో ఆర్డర్ చేయమంటే. దీని మీద అయితే త్రీ హండ్రెడ్ ఉంది కానీ కాస్ట్ అయితే తగ్గిందండి. ఎప్పుడైనా ఇంకా నేను పాపకి ఇది మొత్తం ఇది వేసి తలకి స్కాల్ప్కి వాటికి అప్లై చేసేటప్పుడు నేను ఎప్పుడైనా రెగ్యులర్గా వ్లాగ్స్లోనైతే నేను తప్పకుండా మీకు అప్లోడ్ చేస్తాను. ఇదేనండి, అందరూ అడుగుతున్నారు అనమాట. ఇంకా మా వెనకాతలు ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు, ఇంకెందుకు ఇదేదో పెద్ద సస్పెన్స్ లాగా ఉంచడం అనేసి నేనైతే ఈరోజు పెడుతున్నాను. ఓకేనా? ఇవైతే ఇలాగా ఒక లెవెన్ హండ్రెడ్ అయ్యాయండి మొత్తం ఇవన్నీ కొనుక్కోవడానికి.
అన్నట్టు సిరము ఎంత రాయాలో చెప్పడం మర్చిపోయాను కదా. సిరమ్ కూడాని టూ నుంచి త్రీ డ్రాప్స్ అండి, అంతకన్నా ఎక్కువైతే వాడకండి. సిరమ్ ఎక్కువ యూజ్ చేయకూడదు, అది కూడా స్కాల్ప్కి తగలకుండా ఓన్లీ హెయిర్కే యూజ్ చేయండి. ఇంక ఇవేనండి పాపకు నేను వాడుతున్న ప్రోడక్ట్లు. ఇవేవో పెద్ద సస్పెన్సు సీక్రెట్ అయితే ఏమీ కాదండి. మనకి ఏదైనా యూజ్ అయితే మనం పక్క వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు కదా. అందులోకి ఈ మధ్య చాలామందికి హెయిర్ ఫాల్ ప్రాబ్లం అయితే బాగా ఉందండి. అందుకనేసి హెయిర్ అనేటప్పటికి ఎవరికైనా మేము కూడా వాడాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. ఇంక అందుకనైతే నేను మీకు ఈరోజు అయితే రివీల్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ చూపించడానికి అయితే కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోకండి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవన్నీ అయిపోయండి. అయిపోయిన తర్వాత అయితే నేను కాసేపు అయితే పడుకున్నాను అనమాట. ఈలోపు మా రెండో తోటికోడలు అంజు వచ్చారండి. మా లాస్ట్ తోటికోడలేమో తీపిగారెలు వండారంట, అవి పంపించింది అనమాట. అవి పట్టుకొని వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, అదిగో మా అంజు నేను వచ్చాం ఫ్రెండ్స్.
ఇంకో గారెలు తెచ్చారు. లేదు, కిందనే వేసింది చూపించాను. క్యాన్. ఇప్పుడు ఏంటి చెప్పే, ఇప్పుడు చెప్పే ఏంటి?
బాగా వచ్చారు.
బాగా వచ్చారు. హెల్.
మా ఆయన గారు ఇంకా వస్తున్నానని చెప్పి నాకు ఫోన్ అయితే చేశారండి. ఇంకా మెయిన్ రోడ్ మీద ఉండంగానే ఫోన్ చేస్తారనమాట, ఇంటికి వచ్చేస్తున్నాను అని అంటే టీ అది పెట్టేసి రెడీగా ఉంచమని. ఒక్కొక్కసారి మరి తనకు కూడాని తలనొప్పి అది వచ్చేస్తుందో ఏమో, ఇంటికి వచ్చే ముందే చెప్పేస్తారు, వచ్చేటప్పుడు టీ రెడీగా ఉంటే టీ తాగుదాం అనేసి. ఇంకా తనైతే పని మీద బయటికి వెళ్ళి వచ్చారండి. వచ్చేటప్పటికి నేను టీ అయితే పెట్టాను. ఈలోపు అంజుని మా తోటికోడలు వచ్చారు కదా, అవి నన్ను అడుగుతున్నారనమాట లోపలికి వచ్చి ఎందుకు వచ్చారు ఏటంటే, పాపకైతే తీపిగారెలు వండారు వాళ్ళ అమ్మమ్మని ఇంకా
సౌజీ ఇద్దరు వండినట్టున్నారు, పంపించారు అని చెప్పాను అనమాట. నేను ఈరోజు వెళ్దామనేసే అనుకున్నాను కానండి, నాకైతే అస్సలు బాగోపోవడం వల్ల అయితే వెళ్ళలేదండి. ఇంకా రేపైతే ఎలాగైనా ఒకసారి అయితే అలాగే వెళ్ళాలన్నమాట. ఇంకా వండడానికి వాటికి అయితే నాకైతే ఓపిక అయితే ఏమీ లేదు, కానీ స్వీట్ అయినా ఏదైనా పట్టుకొని అయితే వెళ్ళాలండి. ఇంకా వెల్ రేపైతే వెళ్తే కనుక ఒకవేళ వెళ్ళినట్టయితే మీకు తప్పకుండా నేను వీడియో అయితే షూట్ చేసి పెడతాను. ఇంకా తినకైతే టీ పెట్టి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత పాపకి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏవో ఒకటి తిని మాత్ర అయితే వేసుకోవాలని చెప్పాను కదండి. ఇంకా ఫ్రూట్స్ అయితే రోజు కట్ చేసేస్తున్నాను. ఇంకా పాప అన్నది, మమ్మీ చల్లగా ఉంది కదా మమ్మీ, నాకు కొంచెం జలుబు చేసినట్టుగా ఉంది, రోజు ఫ్రూట్స్ అవి ఏమీ వద్దు మమ్మీ, బనానా కానీ యాపిల్ కానీ అలా ఏమీ వద్దు మమ్మీ, ఏమైనా వేడిగా చెయ్యి మమ్మీ తింటాను అనేసి అన్నది. ఇవి ఎప్పుడైనా నేను రెగ్యులర్గా చేస్తానండి, మురిల్ మిక్సర్ కానీ లేకపోతే ఇలాగ పలుకులతోని చాట్లాగా అయితే చేస్తాను. ఎక్కువ జగదాంబ షాపింగ్ మాల్స్కి వెళ్ళేటప్పుడు మా పిల్లలు అయితే ఇవే కొనమని అడిగేవారండి. చిన్నప్పటి నుంచి నేను కొనిచ్చేదాన్ని. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా నన్ను అడిగేవారు అనమాట, మమ్మీ అక్కడ తిన్నాం కదా అవి చేసి పెట్టు అనేసి. ఇంక నాకైతే బాగా అలవాటు అయిపోయిందండి ఇంక అవన్నీ చేయడం. ఇంకా అందుకని చెప్పి నేనైతే ముందు పలుకులనైతే మనం ఒక మధ్యాహ్నం పడుకున్నప్పుడు నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక్క విజిల్ వేయించుకుంటే సరిపోద్ది. ఇలా అప్పటికప్పుడు చేస్తే మాత్రం ఒక ఎనిమిది విజిల్లు అయినా వేయించాలండి, లేకపోతే ఉడకవన్నమాట. మనం ఒక మధ్యాహ్నం పడుకున్నప్పుడు నానబెట్టుకుంటే ఒక ఐదు గంటలకు అలా చేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు గంటలు నానే అనుకోండి, ఒకే ఒక్క విజిల్ అయితే వేయించండి, లేకపోతే పేస్ట్ అయిపోతాయి. ఇంక ఇప్పటికిప్పుడు చేస్తున్నాను కాబట్టి వాటిని ఒక రెండు సార్లు కడిగేసి ఒక గ్లాసు పలుకులు తీసుకున్నానండి. వాటికైతే ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకొని ఒక ఎనిమిది నుంచి పది విజిల్లు వేయిస్తే బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. లేకపోతే మరీ గట్టిగా ఉన్నా సరే ఇలా చాట్ చేసుకుంటే అస్సలు బాగోదు. అందుకనే నేను మీకు చెప్తున్నాను. ఇంక ఇది చాలా సింపుల్ అండి, అందరికీ తెలిసిన ప్రాసెసే. కాకపోతే నేను ఎలా చేస్తున్నానని అయితే మీకు నేను చూపిస్తున్నాను. నేను ఒక చిన్న టీ గ్లాస్తో పలుకులు తీసుకున్నాను కదండి. దీనికైతే నేను ఒక టమాటీ, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక నిమ్మకాయ కూడా తీసుకున్నాను. దీనికి సరిపడా ఉప్పు కారం కూడా వెయ్యాలి. కొత్తిమీర వేసుకుంటేనే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తిమీర అయితే ఈరోజు అసలు నా ఫ్రిడ్జ్లో ఉన్నదైతే బాగాలేదు. ఇంకా రవణక్క ఉన్నదన్నమాట. రవణక్క అయితే ఉందమ్మా అనేసి ఇచ్చింది. ఇంకా అదైతే కొంచెం ముదిరినట్టే అనిపించిందండి. ఇంకా అంటే అందరిళ్ళల్లోని కొత్తిమీర ఇలాగే ఉందన్నమాట. వచ్చే కొత్తిమీర అంతా మనం అందరం ఒకే దగ్గర కొనకపోయినా సరే తెస్తున్న కొత్తిమీర అంతా ఇలాగే ఉందన్నమాట అనుకున్నాను. ఇంట్లో బాగాలేదని
ఆ రవణక్కని అడిగాను అనమాట. అడిగితే రవణక్క వాళ్ళ ఇంట్లో అది కూడా సేమ్ అలాగే ఉంది. అక్క అయితే కొత్తిమీర ఇచ్చిందండి ఎక్కువే. అదైతే కొంచెం వాష్ చేసి అందులో కొంచెం లేతగా ఉన్న కొత్తిమీర అంతా తీసానండి. ఇదిగో చూడండి, ఇలా ఉడికాయి కదండి. ఇంకా వాటర్ అయితే కొంచెం రెడ్గా వస్తాయి అన్నమాట. ఆ వాటర్ని అయితే వంపియాలి, లేకపోతే కొంచెం టేస్ట్ అయితే కసగా ఉన్నట్టయితే అనిపిస్తుందండి. ఆ వాటర్ అంతా వేస్ట్ అయిపోద్ది. అలాగైతే ఏమీ అనుకోండి, మరి వాటర్ కూడా మొత్తం మగ్గిపోయే వరకు అలా పెట్టామంటే డ్రై అయిపోయినట్టు అయిపోద్ది. చూడండి వాటర్ అనేది ఇలా రెడ్గా వచ్చింది కదండి. ఆ వాటర్ అయితే అంత బాగోదండి, ఎందుకంటే ఆ తొక్కల్లో ఉన్నది మొత్తం అంతా అదంతా కసలాంటిది అయితే దిగుతుంది అనమాట. అందుకే అది అలా వచ్చింది. ఓన్లీ పైన ఉన్న పలుకులే తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనిలోనైతే నేను నిమ్మకాయ, ఉల్లిపాయ, టమాటీ అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను కదండి. ముందైతే కొంచెం కొంచెం అయితే వేసాను, ఎక్కువైపోతే ఏమో అనిపించింది. కాకపోతే మొత్తం అన్నీ పడ్డాయండి. మొత్తం వేసాను. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, ఇంక అందుకని అనమాట.
ఇంకా పాపకైతే వేసి ఇచ్చేసానండి. పాప అయితే అంటుందన్నమాట, మమ్మీ ఏవి అన్నీ చేస్తావు కానీ నువ్వేమీ తినవు మమ్మీ, ఎందుకు మమ్మీ నువ్వు కూడా టేస్ట్ చూడొచ్చు కదా అని అడుగుతుంది. నాకు ఎందుకో ప్రతీది తినాలని అయితే అనిపించదండి. నాకు తిన్న తర్వాత మళ్ళీ అరగలేనట్టుగా అలా ఏమైనా అనిపిస్తుందేమో. అసలే తెల్లవారి నుంచి తేడాగా ఉంది. ఆ తెల్లవారు మాత్రం బ్రెడ్లు కాల్చినవి తిన్నాను కదండి. తినేసిన తర్వాత అయితే ఇంకా ఏం అనిపించలేదు. ఇంకా మధ్యాహ్నం ఎంతైనా మా ఆయన గారు ఇంకా పాపకి తనకి అన్నానని చెప్పి మధ్యాహ్నం ఏమో మటన్ బిర్యానీ తెచ్చుకున్నారండి ఇద్దరుని. ఇంకా నేనైతే పెరుగన్నమే తినేసాను అనమాట. ఇంకా నైట్కి నాకు ఎందుకో ఏమైనా వండుకొని తింటే బాగుంటుంది అనుకున్నాను. తిని అన్నారు మరీ బాగోలేదని అంటే నేను బయట నుంచి టిఫిన్ అయినా ఏదైనా పట్టుకొని వస్తాను అంటే, నాకు ఎందుకో ఎంత బాగాలేనప్పుడు మళ్ళీ బయటది ఏదైనా తిన్నాం అనుకోండి ఇంక మళ్ళీ తేడా చేసిందంటే బాధ, వద్దు దోసకాయ అయితే ఉంది, పప్పు దోసకాయ వండుతాను, ఇంట్లోని అప్పడాలు అవి ఉన్నాయి కదా, ఇంకా తెల్లవారు కూడా ఉట్టి పెరుగన్నమే తిన్నాను, మీరు కూడా ఎలాగా మధ్యాహ్నం బిర్యానీయే తిన్నారు కదా, నైట్కి పప్పు దోసకాయ వండుతాను అని అంటే ఇంకా ఏది నచ్చితే అది వండమని అయితే అన్నారు. నీకు ఓపిక అయితేనే వండు, లేకపోతే వద్దు అనేసి అన్నారు. కానీ ఇంకా మరీ అంత పడుకునేటంత బాగోపోవడం అయితే నాకైతే ఏమీ లేదండి. అందుకని చెప్పి నాకు కొంచెం ఓపిక ఉంది అంటే మాత్రం తప్పకుండా నేను వండుతాను. అయినా ఈ పప్పు దోసకాయ అంటే పెద్ద పనేం కాదండి. దోసకాయని పప్పు, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ కుక్కర్ అయితే పెట్టేయాలి. ఇంకా టమాటీలు అయితే అయిపోయాయండి, నేను చూసుకోలేదు. ఇంకా టమాటీ వేయకపోయినా బాగానే ఉంటుంది, అందుకని చెప్పి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ దోసకాయ వేసి కుక్కర్ అయితే పెట్టేసి సింపుల్గా తాలింపు పెట్టేసాను అనమాట. స్టవ్ మీద అన్నం కుక్కర్ పెట్టేసి స్నానంకి అయితే వెళ్ళి వచ్చానండి. వచ్చేటప్పటికి ఈ కుక్కర్లోది అయిపోయింది, అలాగే అన్నం కూడా అయిపోయింది. ఇందులోనైతే చిన్న పుల్ల అయితే నేను యాడ్ చేశానండి. ఇంక ఇలాగైతే టేస్ట్ బాగుంటుంది నోటికనేసి. ఇంక ఈరోజు అయితే ఇలా గడిచిందండి.
ఇంకా నాకు ఓపిక లేకపోయినా నేను చేసుకునే పనులు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్లు పెట్టడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు ఉన్న డౌట్లను అయితే నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను బ్లాగ్ పెట్టేటప్పుడు తప్పకుండా చెప్తాను, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.